హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి ఎప్పుడు ఒకే రకం కాకుండా అటుకులతో ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ అటుకులు చెక్కలు తయారు చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world, like share subscribe అండి. ఇప్పుడైతే ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఈ కప్పు అటుకుల్ని నేను కొంచెం వాటర్ పోసుకొని బాగా కడుక్కుందాము. కొంచెం నీట్గా, అంటే ఇవి షాప్స్లో నుంచి వస్తాయి కదా, ఆ షాప్లో అటు ఇటు తిప్పి బాగా అస్సలు అంతా కింద ఉంటాయి, అంత గోతాలు కదా, అందుకని ఒకటికి రెండు సార్లు నీట్గా కడుక్కుందాము. ఒకసారి వాటర్ పోసి మీకు కూడా చూపిస్తానండి. అసలు ఎంత కింద చూస్తే మీకు గమనించినట్లయితే చూడండి ఎంత మురిగ్గా ఉన్నాయో. అలా 4-5 సార్లు కడుక్కున్న తర్వాత ఈ అటుకుల్ని సాధ్యమైనంత వరకు ఆ తేమతోనే బాగా మనం చపాతీ పిండి ఎంత మెత్తగా అయితే నలుపుకుంటామో అంత మెత్తగా, అసలు వాటర్ తేమ అంటే ఆల్రెడీ తడిపి కడిగాము కదా అటుకుని, ఆ తేమే సరిపోతుందండి. కుదరకపోతే మళ్ళీ 2-3 వాటర్ అలా చల్లుకోండి మీదకి. అలా నీళ్లు చల్లుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా గట్టిగా మొత్తం దగ్గరకు వచ్చేలాగా చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకైతే నేను కప్పు అటుకులు తీసుకున్నాను. ఆ కప్పు అటుకుల కొలతకి హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు వచ్చేసి గోధుమ పిండి తీసుకుందాము. అటుకులు కప్పు అయితే హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి. ఈ క్వాంటిటీ కరెక్ట్గా ఉంటే చెక్కలు అయితే చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడైతే శనగపిండి వేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు మనం గోధుమ పిండి వేసుకుందాము. ఈ గోధుమ పిండి శనగపిండి వేసుకున్న తర్వాత వెంటనే ఇంక ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకుందామండి. దీంట్లోకి ఎండు కారమే కాదండి, పచ్చి కారం అంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కారం తర్వాత కొంచెం గరం మసాలా వేసేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం జీలకర్ర అండ్ కొంచెం పసుపు వేసుకుందామండి. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది కొంచెమే వేసుకుంటారు, ఎందుకో ప్రతి దాంట్లో అంటే మరీ ఎక్కువ మోతాదులో కాదండి, మనం కొంచెం చిటికెడు చిటికెడు అంటారు, చిటికెడు కాకుండా కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అండ్ తర్వాత పసుపు. ఇంక ఈ పసుపు వేసాక మొత్తం చేత్తో ఫస్ట్ మనకి అటుకులతో ముద్ద చేసుకున్నాం కదా, ఆ ముద్దతో వాటర్ వేసుకోకుండా సాధ్యమైనంత వరకు మొత్తం బాగా చేత్తో బాగా మనకి ఎంతవరకు కుదిరితే అంతవరకు మనకి ముద్ద అయ్యేలాగా చేసుకోవాలండి. ఈ విధంగా ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకు సాధ్యమైనంత వరకు చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనకి చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అదే మాదిరిగా పర్ఫెక్ట్గా స్మూత్ అండ్ సాఫ్టీగా చపాతీ పిండిలాగా చేసేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, ఈ రకంగా చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని, నా దగ్గర పూరీ ప్రెస్ అంటే చెక్కలు చేసే మిషన్ ఉంది కానండి, ఈ చెక్కలు అయితే పూరీ చెక్కల మీద చేసే మిషన్ కాకుండా మనకి ఏదైనా బటర్ పేపర్ మీద లేకపోతే కవర్ మీద పెట్టుకొని ప్రెస్ చేసుకుంటే, అంటే చెక్కల మిషన్ మీద చిన్నగా పల్చగా వస్తాయి కదా, అదే ఈ పూరీ ప్రెస్ మీద మనము కవర్ మీద ఒత్తుకొని ఇంకో కవర్ వేసుకొని ఒత్తుకున్నామంటే కొంచెం, మరీ ఎక్కువ కాదు, కొంచెం మందం వస్తాయి అన్నమాట. ఆ క్రిస్పీనెస్, ఆ మందం మీద టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి, నిజంగా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ రకంగా ఇంత మందం మీద, మరీ గారెలంత మందం కాదు, మరీ చెక్కనంత పలచం కాదండి, మీడియం సైజులో ఇలా చేసుకొని, ఇలా చేసుకుంటూనే నేను ఒక పక్క అయితే ఆయిల్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని, ఆయిల్ కూడా మరీ హీట్ అవ్వకూడదు, లో ఫ్లేమ్లో ఉండాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ పెట్టేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో అసలు కాగిందా లేదా అని చూసుకుంటూ ఇది ఒక్క నిమిషం వేయగానే బాగా కాగిందండి. అండ్ ఇప్పుడు వచ్చేసి అది తీసేస్తున్నాను. మళ్ళీ మనకి మనం వేసినదికి ఏదైనా డిస్టర్బ్గా ఉంటుందేమో అన్నట్టుగా ఫస్ట్ అయితే అది తీసేసి, అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి ముందుగా మనం చేసి పెట్టుకున్న చెక్కల్ని ఒకటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా లో ఫ్లేమ్ మీద రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అటుకులతో చేసామా అన్నట్టుగా ఉంటుంది. అటుకులతో చేశారా ఇది అంటారనమాట ఎవరైనా తెలియని వాళ్ళు కొత్తగా వస్తే కూడా. అంత టేస్టీ అండ్ క్రిస్పీ, అక్కడక్కడ మనకి జీలకర్ర తగులుతూ అండ్ ఎక్కడన్నా చిన్న అటుకులు అక్కడెక్కడన్నా ఉంటే అది ఇంకా క్రిస్పీగా తగులుతూ చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. మరెందుకు ఆలస్యం, ఈ అటుకులు చెక్కలు నచ్చాయా? అయితే చేసుకొని ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి. చూడండి, లో ఫ్లేమ్లో ఇలా చేసుకుందాం. రెండో సైడ్ కూడా కాల్ చేసుకుంటున్నాను.